Back to news. అద్భుత ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతోన్న యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సరికొత్త రూపు సంతరించుకుంది. రాష్ట్రంలో ఏ దేవాలయంలో లేని విధంగా ఆలయ విమానం గోపురం స్వర్ణమయమైంది. బంగారు తొడుగులతో స్వామివారి ప్రతిమ దేదీప్యమానంగా వెలుగుతూ ఆకర్షణీయంగా కనువిందు చేస్తోంది. దేశంలోనే అత్యంత ఎత్తైన స్వర్ణ గోపురంగా రికార్డు సృష్టించింది.
అని చెబుతోంది పురాణోక్తి. దేవాలయం యొక్క
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వర్ణ విమాన గోపురాన్ని సీఎం రేవంత్ రెడ్డి దంపతులు ఆవిష్కరించారు. వానమామలై మఠం 31వ పీఠాధిపతి రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో మహాకుంభాభిషేక సంప్రోక్షణల మధ్య ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. పంచకుండాత్మక నృసింహ మహాయాగం నిర్వహించి స్వర్ణ విమాన గోపుర ప్రతిష్టాపన మహోత్సవాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు ఆవిష్కరించారు. గోపురం మహాసంప్రోక్షణకు 40 జీవనదుల జలాలతో అభిషేకించి సంప్రోక్షణ చేశారు. స్వర్ణ విమాన గోపుర ఆవిష్కరణ క్రతువును వైదిక బృందం వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా నిర్వహించింది. ఆ తర్వాత గర్భగుడిలో సీఎం రేవంత్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు సీఎం దంపతులకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి వేదాశీర్వాదమిచ్చారు. అద్భుత కృష్ణ శిల్పకళా వైభవంతో నిర్మితమైన యాదగిరిగుట్ట ఆలయం నేటి నుంచి స్వర్ణమయ శోభితమైన భక్తులను కనువిందు చేయనుంది. ఆలయ ఉత్తర తిరువీధిలో నారసింహ హోమం, మహాకుంభాభిషేకంతో పాటు పంచకుండాత్మక యాగం ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. హోమగుండాల మధ్యలో స్వామివారిని ఆవాహన చేసి ప్రతిష్ఠించి 108 మంది ఋత్వికులు యజుర్వేదాలు ఆలపించారు. వానమామలై మధుర పీఠాధిపతి రామానుజజీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో 60 మంది ఋత్వికులు లక్ష్మీ నరసింహ, సుదర్శన, రామాయణం, భాగవతం, మూలమంత్ర హవనాలు, మూలమంత్ర జపాలతో పాటు ఉదయం సాయంత్రం విష్ణు, నరసింహ, రామాయణం, భాగవత పారాయణాలతో పాటు అభిషేకాలు నిర్వహించారు. అత్యంత వైభవంగా ఘనంగా జరిగిన ఈ కార్యక్రమానికి ప్రతిపక్ష హోదాలో ఉన్న కేసీఆర్ దూరంగా ఉన్నారు.
పరం అపరం బిందువు నాదం అని చెబుతోంది పురాణోక్తి. దేవాలయం యొక్క అంతర్యామి పరమాత్మ వసించే జగత్తు యొక్క సంగ్రహ రూపంగా శిల్పి విమాన శిఖరాంతం ఉన్న స్థూపికాగ్ర బిందు సంజ్ఞచే ఆత్మస్వరూపంగా శిఖరం వ్యక్తావ్యక్తాన్ని, అక్కడి నుంచి పెరిగిన విమానం చివరి భాగం బ్రహ్మాండాన్ని.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత అప్పటి సీఎం కేసీఆర్ ఆలయ పునర్నిర్మాణం చేపట్టారు. 2021లో ఆలయాన్ని ప్రారంభించారు. ఆ సమయంలోనే స్వామివారి ఆలయ దివ్య విమాన గోపురానికి స్వర్ణ తాపడం చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు దాతలు బంగారం అందించాలని కోరారు. నాటి మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు, కాంట్రాక్టర్లు తోచిన సాయం చేశారు. అయితే అవసరమైన మేరకు బంగారం సమకూరలేదు. దీంతో ఆలయం తరపున బంగారం కొనుగోలు చేశారు. మొత్తంగా 68 కిలోలతో స్వర్ణ గోపురం నిర్మించారు. ఇందుకు సుమారు 80 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు.
yadagirigutta స్వర్ణ విమాన గోపురం ఎత్తు మొత్తం 50.5 అడుగులు కాగా గోపురం వైశాల్యం 10,759 చదరపు అడుగులు. తిరుమల గోపురం 33 అడుగులు. దేశంలోనే yadagirigutta swarna gopuram అతి పెద్దదిగా రికార్డు సృష్టించింది. ఈ గోపురానికి స్వర్ణ తాపడానికి మొత్తంగా 68 కిలోల బంగారాన్ని ఉపయోగించారు. గతేడాది డిసెంబర్ 1న పనులు ప్రారంభం కాగా ఈ ఏడాది ఫిబ్రవరి 18 తాపడం కవచాల బిగింపు పనులు పూర్తయ్యాయి. బిగింపు పనులకైన మొత్తం ఖర్చు 5.10 కోట్లు కాగా మొత్తంగా 80 కోట్ల వరకు ఖర్చు చేశారు. తమిళనాడు మహాబలిపురానికి చెందిన స్థపతి రవీంద్రన్ ఆధ్వర్యంలో నానో టెక్నాలజీతో తాపడం పనులు చేపట్టారు. 24 క్యారెట్ల స్వచ్ఛమైన మేలిమి బంగారంతో తాపడం పనులు నిర్వహించారు. 50 ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా ఈ పనులు పూర్తి చేశారు. గంగా, యమున, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, నర్మదతో కలిపి మొత్తం 40 జీవనదుల జలాలతో స్వర్ణ విమానానికి మహాసంప్రోక్షణ చేశారు. స్వర్ణ విమాన గోపురంపై ఉన్న నృసింహ అవతారాలు, విష్ణుమూర్తి, లక్ష్మి, గరుడమూర్తులు భక్తులకు స్వర్ణమయంగా కనువిందు చేయనున్నాయి. ప్రధానాలయ పంచతల విమాన గోపురం ఎత్తు 47 అడుగులతో అతి ఎత్తైన స్వర్ణ గోపురంగా రికార్డు సృష్టించింది. స్వర్ణ గోపురానికి 6 అడుగుల ఎత్తుతో సుదర్శన చక్రాన్ని రూపొందించారు. 16 కర్ణకూటములు, 16 ముఖశాలలు, 4 మహానాసికలు, 24 కేశమూర్తి, 4 తార్క్ష్య, పక్ష్య, గరుడ, సుపర్ణమూర్తులు, 4 వాసుదేవ సంరక్షణ, ప్రద్యుమ్న అనిరుద్ధమూర్తులు, 5 నరసింహమూర్తులు, 8 సింగమూర్తుల రూపాలు రూపొందించారు. విమానంపై ఉన్న నరసింహ అవతారాలు, కేశవనారాయణ, లక్ష్మి, గరుడమూర్తి ఆకారాలు భక్తులకు ఆధ్యాత్మిక శోభతో కనువిందు చేస్తున్నాయి. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి 1 నుంచి ప్రారంభం కానుండగా మార్చి 23 వరకు కొనసాగుతాయి. 8న స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి అలంకార, వాహన సేవలు ఘనంగా నిర్వహిస్తారు.